నమస్తే, this is Murthy from Visakhapatnam. Seethammadhara one nought eight Anjaneya స్వామి వారి టెంపుల్ దగ్గర ఉన్నానండి. కొండ మీద చూస్తున్నారు కదా, నగరం అంతా చాలా ప్రశాంతంగా కనపడుతుంది. ఇంత అద్భుతమైన వ్యూ కావాలంటే కొండలు ఎక్కాల్సిందే. స్వామివారిని దర్శనం చేసుకుంటే ఇంకా రకరకాల అద్భుత అద్భుతాలు కనపడతాయి మీకు. సందట్లో సడేమి అనుకుంటూ ఇక్కడ ఆ వన్ నాట్ ఎయిట్ ఆంజనేయ స్వామి విగ్రహానికి వెనక వైపు ఒక చిన్న గుడి ఉంటుంది, అది కూడా చూడండి. ఇది పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయానికి ఆనుకొని మీకు ఒక విచిత్రమైన మొక్క, అంటే నాకు విచిత్రం, మీలో చాలామంది చూసే ఉంటారు. ఆ యొక్క మొక్క యొక్క విషయాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు సాధారణంగా ఒక పొట్లకాయ కానీ లేకపోతే ములక్కాడ కానీ ఏ కాయ అయినా సరే పొడుగ్గా వేలాడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ చూసారా, ఈ మొక్క చూసారా, ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఏదో బర్బాటి అంటారు కదా, అలాగుంది. కాకపోతే ఈ రెండు కొనలు రెండు ఏదో వెల్డింగ్ చేసినట్లుగా వెల్డింగ్ చేసినట్లు రెండు అతుక్కొని ఉన్నాయన్నమాట. అంటే ఈ ఒక్క కాయ అతుక్కుంది అనుకున్నాను, ఏదో జన్యుపరమైన లోపం కదా అనుకుని, కానీ ఇక్కడ ప్రతి కాయ అదే పరిస్థితి. అంటే ఈ కాయ యొక్క ఆంతర్యం అదే, అలాగే పుట్టుకతో అలాగే, అంటే దీని యొక్క వ్యవహారశాల అది అయ్యి ఉండొచ్చు. చాలా ఉన్నాయి ఇటువంటి మొక్కలు. మరి ఇది ఏ ఔషధ గుణాలకు ఉపయోగపడుతుందో నాకైతే తెలీదు. ఇదిగోండి, ఇరిస్తే పాలు వస్తున్నాయి. మరి ఏ రకంగా వాడతారో నాకైతే తెలీదు. ప్రస్తుతానికి ఇది చూడండి, చూడండి, మీకు ఈ వెల్డింగ్ ఉంది కదా, ఈ రెండు జాయింట్, అది జాయింట్ విడదీసినా కదా కన్నీరు, పాపం కన్నీరు కారుస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. మీకు ఎవరు మీలో ఎవరికైనా తెలుస్తుంటే కనుక ఇటువంటి మొక్కలు అసలు దీని పేరేంటో కూడా నాకు తెలియదు. ఈ ప్రస్తుతం నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే ఇటువంటి వి షేప్లో, అంటే ఇలా కంబైన్డ్గా కలిసి ఉన్న మొక్కని ఎవరికైనా స్మరణకు వస్తే చెప్పండి. కానీ ఎన్నెన్నో ఔషధ గుణాల మొక్కలు ఉన్నాయండి ఈ సీతమ్మధార కొండ మీద. ఇదిగోండి, ఇక్కడ ఎక్కడో నేపాలీ మొక్క ఉంది, అది కూడా చూపిస్తాను. చాలామంది పల్లెటూరులో వాళ్ళకి తెలుస్తుంది. ఈ నేపాలీ మొక్క అంటే దీన్ని పందుంపుల కింద వాడితే మాత్రం ఎటువంటి పిప్పళ్ళు కానీ ఇవి కానీ ఏమి ఉండవట. అది కాదు, మల్లి చెట్టు, సీతాఫలాలు చాలా చాలా ఉన్నాయండి ఇక్కడ. అనేక వృక్షజాతులు ఉన్నాయి. జామ చెట్టు, ఇవన్నీ మామూలుగానే. ఇది మాత్రం నాకు కాస్త నేను చూశాను, నాతో పాటు మీకు కూడా చూడాలనిపించింది, చూపించాలనిపించింది. సరేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.